అన్ని సీజన్స్ తోని పోల్చుకుంటే ఈ సీజన్ నైన్ లో బిగ్ బాస్ పెట్టే టాస్కులు మరింత ఆసక్తికరంగా ఉన్నాయనే చెప్పాలి. ముఖ్యంగా ప్రస్తుతం లైవ్ లో సెకండ్ ఫైనలిస్ట్ ఎవరవుతారంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి కొన్ని టాస్కులైతే పెడుతున్నారు. ఇదే తరహాలో బిగ్ బాస్ నాలుగవ టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ ఏంటంటే పట్టు వదలకరా. ఈ కిందలో భాగంగా ఇమాన్యుయల్ అయితే ఈ టాస్క్ లో పార్టిసిపేట్ చేయట్లేదు. అయితే డెమోన్ని సంచాలకుగా వ్యవహరించారు. పార్టిసిపేట్ చేస్తున్న కంటెస్టెంట్స్ తనూజ, సుమన్ శెట్టి, భరణి అలాగే సంజన. అయితే వీళ్ళ నలుగురికి బిగ్ బాస్ పట్టు వదలనని టాస్క్ పెట్టారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటంటే కొన్ని ఫజిల్స్ ని ఇచ్చి ఎవరైతే ఫస్ట్ ఆ ఫజిల్స్ ని ఏర్పాటు చేసి అక్కడ కిందన ఏదైతే రోప్కున్న తాడుని పట్టుకొని ఎంతసేపు ఎవరు ఎక్కువగా పట్టుకుంటారో వాళ్ళే ఈ టాస్క్ లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్ లో నిజానికి చెప్పాలి అంటే అందరికంటే ఫస్ట్ ఫజిల్ పూర్తి చేసింది తనూజనే చెప్పాలి. సో తనూజ తర్వాత సంజన పూర్తి చేసింది. అయితే తనూజ, సంజన వీళ్ళిద్దరూ కూడా రోపుని కరెక్ట్ గానే పట్టుకున్నారు. కానీ తనూజ అయితే ఎగ్జాక్ట్లీ అంటే చాలాసేపు ప్రాణం పెట్టి ఈ టాస్క్ లో ఎలాగైనా సరే సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలని చెప్పి చాలాసేపు హోల్డ్ చేసినప్పటికీ తనకి ఏదైతే హ్యాండ్ పైన వస్తుందో ఆ హ్యాండ్ పైన వల్ల తను ఈ టాస్క్ లో గెలవలేకపోయింది. కానీ నిజానికి చెప్పాలి అంటే సంజనాయే తనూజ కన్నా ముందు ఈ టాస్క్ లో ఓడిపోయింది. ఎందుకు అంటే బిగ్ బాస్ టాస్క్ లో అసలు కదపకూడదు అని అంటున్నారు. సంజన అయితే తాళ్లు పట్టుకొని కొంచెం కదలడం వల్ల సంజన ఓడిపోయిందని తనూజ చెప్పినప్పటికీ డెమోన్ ఏం చేశాడంటే మీరిద్దరూ కూడా కిందకు హోల్డ్ చేశారు కాబట్టి మిమ్మల్ని ఇద్దరిని నేను గేమ్ లో నుంచి తీసేస్తున్నానంటూ చెప్పడంతో తనూజ చాలా ఫీల్ అయ్యింది. అంతేకాదు చాలా ఎమోషనల్ అవుతూ బిగ్ బాస్ నాకు హ్యాండ్ పెయిన్ వస్తున్నప్పటికీ కూడా నేను ఎలాగైనా టాస్క్ లో విన్నర్ అవ్వాలని అనుకున్నాను, కానీ అనూహ్యంగా విన్నర్ కాలేకపోయాను. నాకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. గేమ్ ఆడినా సరే నన్ను డిస్క్వాలిఫై చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ తనూజ తన ఆవేదన వ్యక్తం చేస్తుంది బిగ్ బాస్ కి. ఫైనల్ గా తనూజ ప్రాణం పెట్టి గేమ్ ఆడిన దానిపై అలాగే డెమోన్ ఈ తొక్కలో డెసిషన్ తీసుకున్న దానిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.